నేడు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD Nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బోధన్ నియోజకవర్గ ఎడపల్లి మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏషాల గంగాధర్, NPRD రాష్ట్ర సహాయ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి, ఎడపల్లి మండల అధ్యక్షులు రాకేష్ వర్మ, మండల కార్యదర్శి గోవూర్ సాయిలు, మండల కోశాధికారి సాయమ్మ, మండల కమిటీ సభ్యులు లఖన్ సింగ్, లలిత, సుజాత, లావణ్య, నర్సాగౌడ్, శివ, సాయి, గంగాధర్, జావేద్, సవిత్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వికలాంగులకు పెన్షన్ వికలాంగులకు 6000 పెన్షన్ వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులను, వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు, వికలాంగులకు ఉద్యోగ అవకాశాలు వికలాంగులకు 5% రిజర్వేషన్ వికలాంగుల చట్టాన్ని అమలు చేయాలి.
మంజూరు చేయాలి. మంజూరు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. కల్పించాలి. కల్పించాలి. అమలు చేయాలి.
చట్టాన్ని. వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
NPRD వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిందాబాద్.
జిందాబాద్.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక వికలాంగులకు 6000 పెన్షన్ వికలాంగులకు 6000 పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం 4000 పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం 6000 పెన్షన్ కేంద్ర ప్రభుత్వం 4000 పెన్షన్ మొత్తం 10,000 పెన్షన్ వికలాంగుల ఐక్యత.
జిందాబాద్. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జిల్లా బోధన్ నియోజకవర్గం ఎడపల్లి మండల కేంద్రంలో ఎడపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద వికలాంగుల హక్కుల వేదిక NPRD జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం 6000 పెన్షన్ ఇవ్వాలా, కేంద్ర ప్రభుత్వము 4000 పెన్షన్, మొత్తము వికలాంగులకు కేంద్రము రాష్ట్రం కలిపి 10,000 పెన్షన్ ఇవ్వాలా, వికలాంగులకు 5% డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా, వికలాంగులకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలా, అట్లాగే వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులలో జాబులు ఇవ్వాలి. వికలాంగులకు ప్రభుత్వము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలలో ప్రతి పథకంలో కూడా 5% వికలాంగులకు కేటాయించి అమలు చేయాలని, అట్లాగే ఈరోజు ఎడపల్లిలో ధర్నా చేసినాం. 25వ తారీఖు నాడు సోమవారం బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా ఉంటుంది. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరూ కూడా బోధనలు ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి 25వ తారీఖు సోమవారం నాడు ఉదయం 10 గంటల వరకు అందరు రావాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.